అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణ్ దుర్గం కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మా యువ నాయకుడు, IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు రెండు రోజుల పర్యటనలో భాగంగా ఇక్కడికి రావడం జరుగుతోంది. ముఖ్యంగా కళ్యాణదుర్గం వెనుకబడిన నియోజకవర్గం, ఇక్కడికి మా యువ నాయకులు రావడం అనేది నిజంగానే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఇంత పెద్ద నియోజకవర్గాన్ని అమిలినేని సురేంద్ర గారు మా యువ నాయకుల్ని లాస్ట్ మంత్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. లాస్ట్ డే ఇంకో రోజు ప్లాన్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ రోజు. దాని తర్వాత వన్ మంత్ తర్వాత సేమ్ అదే ఖచ్చితంగా వన్ మంత్ తర్వాత ఈరోజు ఎనిమిది రెండు రోజులు పర్యటనలో భాగంగా ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ భారీ ఏర్పాట్లు కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర అన్న గారు భారీ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దేనికంటే గతంలో ఎన్నడూ లేని విధంగా కళ్యాణదుర్గం అంటానే తెలుగుదేశం కంచుకోట, అలాంటి కంచుకోటలో భారీ స్వాగత ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా గతంలో మీరు చూశారు, ఇక్కడ గత ఐదేళ్లలో ఒక ఎమ్మెల్యే ఉన్నింది, మినిస్టర్ ఉన్నింది, కాన్స్టిట్యున్సీని సర్వనాశనం చేసి పెట్టింది. చీప్ లిక్కర్ ఎక్కడ దొరుకుతుందయ్యా అంటే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో దొరుకుతుంది. ముఖ్యంగా కర్ణాటక బార్డర్లో ఫ్యాక్టరీలు పెట్టి చీప్ లిక్కర్ ఆ రోజు సప్లై చేసే పరిస్థితి. కానీ ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా అన్నగారైనటువంటి అమిలినేని సురేంద్ర గారు ఇక్కడ సస్యశ్యామలంగా కాన్స్టిట్యున్సీని చూడాలని చెప్పేసి ఈరోజు భైరవాన్ తిప్ప ప్రాజెక్టుని తీసుకొని రావాలని చెప్పేసి ప్రతి శాసనసభ సమావేశాలను మాట్లాడడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా భైరవాన్ తిప్పని కంప్లీట్ చేసే బాధ్యత మా కళ్యాణదుర్గం శాసనసభ్యులు సోదరుడు అమిలినేని సురేంద్ర గారు తీసుకుంటారని చెప్పేసి మేము ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు లోకేష్ గారు పుట్టపర్తిలో దిగి అక్కడి నుంచి అనంతపూర్ మీదుగా కళ్యాణదుర్గం రాబోతున్నారు. కళ్యాణదుర్గంలో అన్ని సర్కిల్లోనూ భారీ స్వాగత ఏర్పాట్లు చేశారు. ప్రతి క్యాష్ విధంగా టీ సర్కిల్ అయితే ఏమి, తర్వాత అనంతపూర్ సర్కిల్ అయితే ప్రతి చోట భారీ స్వాగత ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు కళ్యాణదుర్గంలో ఎక్కువ, ప్రతి ఒక్కరూ నారా లోకేష్ గారి కోసం ఎదురు చూస్తున్నారు. ఇదే కాకోకుండా స్వాగత ఏర్పాట్లే కాకోకుండా ఎల్లుండి కనకదాసు విగ్రహం, కురుబుల ఆరాధ్యదైవం కనకదాసు విగ్రహం కానీ మా యువనాయకులు ప్రారంభించబోతున్నారు. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కళ్యాణదుర్గంలో భారీ బహిరంగ సభ లోకేష్ గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో జరగబోతుంది. దాదాపు యాభై వేల మంది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ భారీ సభని ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సక్సెస్ చేయాలని చెప్పేసి మేము కానీ కోరు కోరుకోవడం జరుగుతుంది. అలాగే బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మేము కానీ మా యువ నాయకుల దగ్గర నుంచి కొన్ని పథకాలు కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అవి కానీ ఏవైతే ఆ, కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీకి ఏవైతే అవసరం ఉన్నాయో సోదరులు ఆల్రెడీ ఆ, చెప్పడం జరిగింది. అవి కానీ అనౌన్స్ చే- చేస్తారని చెప్పేసి లోకేష్ గారి దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇవే కాకుండా అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈ పదహారు పదహారు పదిహేను నెలల్లో గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక మంత్రి, ఇద్దరు మంత్రులు పనిచేసినా కానీ అప్పుడు కన్నా ఇప్పుడు కేవలం పదహారు నెలల్లోనే అనేకమైనటువంటి ఆ, డెవలప్మెంట్ కార్యక్రమాలు కళ్యాణదుర్గంలో జరిగాయి. ఇవన్నీ ఇలాగే ముందుకు తీసుకెళ్తారని సోదరుడు అమిలినేని సుందర సురేంద్రబాబు గారు తీసుకెళ్తారని ఆశిస్తూ, మరొకసారి కళ్యాణదుర్గం ప్రజలందరూ తరలి వచ్చి ఈ సభను బాగా భారీ సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటాను.